Hallelujah, praise the Lord everyone. మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ, శాంతి, సమాధానము ఈ వేకువజామునే ప్రభు దర్శనము చేసుకోవడానికి మోకరిల్లిన మీ అందరికీ కలుగును కాక. ప్రియ సహోదరి సహోదరులారా, మనము మరి ఒక దినములోనికి చేరుకున్నామండి. ప్రతిరోజు, ప్రతి దినము, ప్రతి గడియ కూడా మనకు దేవుడిచ్చిన దయా కిరీటమే, మరి యొక్క మరి యొక్క అవకాశమే. ఎందుకనగా ఒక్క నిమిషము కూడా మనము మన వెలపెట్టి చెల్లించి మనం కొనలేము మన జీవిత కాలంలో. అంటే మనము ఎంత ఉచితంగా ఒక అద్భుతాన్ని దేవుని యొద్ద నుంచి పొందుకున్నాము. ఒక రోజును మనము మట్టివారము కాదు, ఆయన స్వరూపంలో చేసుకున్న మనుషులలో ఇంకా మనము భూమి మీద ఆయన ఊపిరి మనలో ఉంది కనుక మనము మహిమ స్వరూపులమే. కనుక మన జీవితాల ద్వారా దేవునికి మహిమ కలుగునట్లుగా మనమందరము జీవించాలి. అందుకే ఆయన నిన్ను నన్ను ఈరోజు సజీవ లెక్కలో ఉంచారు. మనము వందనాలు చెల్లిద్దామండి, మన కృతజ్ఞతలు తెలుపుకుందామండి. మనము దేవాది సన్నిధిని ఆయనకు మన ప్రార్థన ద్వారా జిహ్వ బలులు సమర్పించుకుందాం. ఆయనకు నైవేద్యములు ధూపముగా చెల్లిద్దాం. మన ప్రార్థనను ఆయన సన్నిధిని కుమ్మరిద్దాం, నీళ్లు కుమ్మరించినట్లుగా మన హృదయములన్నీ. ఇదే కదా ఆయన కోరుకున్న బలి, ఇదే కదా ఆయనకి ఇష్టమైన సువాసన. ఈ దినమంతా ఆయనకు ఇష్టమైన జీవితము జీవిద్దాం. ఆయనకు అయిష్టమైనది, ఆయన అసహించుకునేది ఏది కూడా మన జీవితాలోనికి ప్రవేశించుకున్నట్లుగా మన ప్రాణాత్మ శరీరముల చుట్టూ, మన ఆలోచనల చుట్టూ ఆయన ప్రేమ, ఆయన కాపుదల, ఆయన యొక్క ఆజ్ఞలు కంచెగా ఉన్నట్లుగా ప్రభు దగ్గర మనము తగ్గింపు హృదయంతో వేడుకుందామండి. తగ్గింపు హృదయంతో వేడుకుందాం. ప్రభు యొక్క పోలికన తండ్రి దగ్గర తగ్గించుకుని వదకు తేబడిన గొర్రెవలే ఆయన ఏ విధంగా తనను తాను సమర్పించుకున్నాడో, దేవాది దేవుడయ్యండి తండ్రితో సమానముగా ఎంచబడినటువంటి భాగ్యమును వదులుకొని మానవ రూపమునకు తగ్గించుకొని ఆయన తన్ను తాను రిక్తునుగా చేసుకున్నాడు. అట్టి తగ్గింపు మన జీవితాల్లో మనం కనపరుద్దాం. కళ్ళు మూసుకోండి, వినయ విధేయతలతో ఆయన వేడుకుందాం. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవ, స్తుతులయ్య, స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలయ్య. గాలి రెక్కల మీద గమనము చేయువాడా, అగ్ని జ్వాలల వంటి నేత్రములు గలవాడా, అల్ఫా ఒమేగా అనువాడా, మీకు స్తోత్రాలు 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 తండ్రి. అతి సుందరుడా, అతి మనోహరుడా, పదివేలలో అతి కాంక్షణీయుడా, షారోను పొలములో పుష్పమా, మీకు వందనాలయ్యా. నన్ను కనుగొన్న దేవుడవయ్యా, నాకు దొరికిన దేవుడవయ్యా, నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నానయ్యా. సజీవ యాగముగా ప్రభువ, ప్రాణాత్మ శరీరములు నీ పాదాల దగ్గర ప్రభు యేసయ్య తగ్గించుకుంటూ మీ యొక్క అధికారానికి ఒప్పుకుంటున్నానయ్యా అంటునైనా నీ సన్నిధిని మోకరిల్లి వినయముతో, విధేయతతో, తగ్గింపు హృదయముతో ప్రభు వారి జీవితాల్లో మీకు సమర్పించుతున్న ప్రతి బిడ్డ మీద మీ యొక్క ఏలుబడి తండ్రి యేసయ్య ఉన్నతంగా ఉండును గాక.
ప్రభువా, వారి ఏ అధికారం కింద ఉండకుండా, ఏ పాపముల దాస్యము కింద, ఏ యొక్క అప్పుల కింద మేము ఉండకుండా ప్రభువా, రక్తం పెట్టి మమ్మల్ని కొన్న దేవుడు కనుక తండ్రి మీకు మాత్రమే అధికారమయ్యా. మా జీవితాల ద్వారా మీకు మాత్రమే ఘనత మహిమ ప్రభావము చెల్లును గాక తండ్రి. మా స్తోత్రములకు, మా స్తుతులకు అయ్యా, మా యొక్క జీవితాలకు ఏకైక అర్హుడు మీరు మాత్రమే తండ్రి. అయ్యా, నా జీవితం ద్వారా మహిమ పొందండి ప్రభు. నా జీవితం మీద ఏలుచున్నటువంటి ప్రతి సాతాను కాడికి తండ్రి యేసయ్య విడుదలను దయచేయండి. ప్రతి సంఖ్యలో విడిపోబడును గాక ప్రభా. నీ బిడ్డలు ఎవరెవరైతే ప్రభా మూయబడిన గర్భంతో తండ్రి రోధిస్తున్నారో, వారి యొక్క భర్తలకు తండ్రి యేసయ్య భారంగా ఉంటున్నారో, ఇదిగో నేను దేవుడికి ప్రతిగా ఇవ్వనా నీకు బిడ్డలను ఇవ్వడానికి అన్నట్లుగా ప్రభా, ఒకరి గర్భము మూయుట తెరుచుట యెహోవా వశమన్న దేవా, వారి గర్భములు తెరవండి ప్రభా. స్వాస్థ్యములతోను బహుమానములతోను వారి ఒడిని నింపండి తండ్రి. అయా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ చిక్కులు పడి ప్రభు ఆత్మహత్యల వరకు తండ్రి వెళ్తున్నటువంటి బలహీనులైన స్థితిలో ఉన్న వారిని దర్శించండి ప్రభు. అధికమైన సామర్థ్యం వారికి దయచేసి అప్పులను కొట్టివేసి ప్రభు మిగులులో సమృద్ధిలోనికి వారిని నడిపించండి ప్రభు. వారి అనేకులకు అప్పించి వారి గొందరు కాక బీదలను పెంటల కుప్ప మీద నుంచి పైకి లేపినట్లుగా తండ్రి వారిని లేపి హెచ్చించండి తండ్రి. ఆయా ప్రయాణంలో ఉన్న వారందరికీ మీ దూతల కాపుదలను దయచేసి క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి తండ్రి. గృహాల్లో ఎవరెవరైతే తండ్రి భర్తలుగా ఉంటూ తండ్రి యేసయ్య కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తూ తాగుడుకు బానిసలుగా ఈ వ్యభిచారులు ఈ ప్రభువ మరి బిడ్డలను పట్టించుకోకుండా, డబ్బులు ఇవ్వకుండా, కుటుంబ పోషణ నిమిత్తము ఏ మాత్రము ఖర్చు చేయకుండా ఎప్పుడు చూసినా వీధుల వెంట తిరుగుతా ఇండ్లకి రాకుండా ప్రభువ ఎంతగానో తండ్రి స్త్రీలు కన్నీరు మున్నీరవుతూ ప్రభువ ప్రార్థన అవసరతలతో నిస్సహాయ స్థితిలో బలహీనులుగా ఉంటున్నారు ప్రభువ. అటువంటి పురుషులందరినీ దర్శించండి ప్రభు. వారి మీద ఏలుచున్నటువంటి ప్రతి కాడి విరగొట్టబడును గాక ప్రభువ. స్వస్థ చిత్తులై కుటుంబంలో చక్కగా ఎలుకుందురు గాక ప్రభువ. కుటుంబంలో తండ్రి యేసయ్య పెరికి వేసుకుంటున్న మూర్ఖులైనటువంటి స్త్రీలను దర్శించండి ప్రభువ. జ్ఞానముతో ఇంటిని కట్టుకునే భాగ్యం మీకు స్త్రీకి ఇచ్చి ఉండగా అట్టి ఆధిక్యతను కాలతోలుతున్న ప్రతి ఒక్క మూర్ఖురాలని తండ్రి దర్శించండి ప్రభు. అయ్యా జ్ఞానము గలదే, స్వచ్ఛ చిత్రాలు గలదే ప్రభు, ఎల్లప్పుడూ మీ పాదాలు విడవక ప్రార్థన చేసుకునే ప్రార్థన ప్రార్థన పాత్రగా వారి జీవితాన్ని మార్చడం గాక తండ్రి. తల్లిదండ్రులు వారిని చూసి నా తల్లి ధన్యురాలని పొగుడుదురుగాక, నా భార్య ధన్యురాలని భర్త చేత పొగడబడుదురుగాక. అటువంటి స్త్రీలందరినీ ప్రభు యేసయ్య సహాయం చేసి నడిపించండి, మీ జ్ఞానంతో నింపండి అయ్యా. భార్యాభర్తల మీద చిచ్చులు పెడుతున్నటువంటి ప్రతి సాతాను శోధన లయమగును గాక తండ్రి. అనారోగ్యంతో తండ్రి మూలుగుతున్న బిడ్డలున్నారు, బాధపడుతూ ఏడుస్తూ ప్రభువా నిస్సహాయ స్థితిలో ఉన్న వారిని దర్శించండి. యెహోవా రాఫా, మీ నామమునకున్న ఉజ్జీవము బలము వారి జీవితాల్లో ప్రవహించును గాక తండ్రి. సహాయం చేసి నడిపించండి దేవా. ప్రతి బలహీనతల నుంచి విడిపించండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారికి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఎముకల్లో బలహీనత, వారి యొక్క బలహీనతలన్నీ బలముగా మార్చండి వారి కుటుంబముల కొరకు మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు వారు జీవించుదురుగాక. చిన్న బిడ్డలను దీవించండి ప్రభా. చిన్న బిడ్డల మీద సాతాను ప్రభావం తండ్రి అధికంగా విస్తరించినటువంటి రోజుల్లో జీవిస్తున్నాం కనుకనైనా బిడ్డల చుట్టూ మీ కంచెను వేయండి తండ్రి యేసయ్య. వారి యొక్క ఆలోచనల చుట్టూ వారు తండ్రి స్కూల్స్ వెళ్తుండగా, కాలేజెస్కి వెళ్తుండగా ప్రభా రాకపోకల్లో తోడుగా నడిపించండి తండ్రి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరికీ మెండైన జ్ఞానం దయచేసి మంచి మార్క్స్ స్కోర్ చేసి ప్రభువా నీకు సాక్షులుగా నిలవబడుదురుగాక. విదేశాల్లో ఉంటున్న వారు, కోర్టు సమస్యలతో ఉంటున్న వారిని జ్ఞాపకం చేసుకుంటాను, విడుదల దయచేయండి తండ్రి. తండ్రి పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని ఈరోజు పూర్తి అవ్వటకు బలమును దయచేయండి ప్రభువ. మరి నీ బిడ్డలు ప్రార్థన అవసరతలు అడిగినప్పుడు తండ్రి, ప్రార్థిస్తున్నప్పుడు తండ్రి మీరు కలగజేస్తున్న విడుదలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. అలాగే అనేకమైన సాక్ష్యములు ప్రభు నీ కొరకు ప్రతి ఒక్కరు నిలబడలాగిన దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నీ సన్నిధిని నీ తోడును మాకు దయచేసి కంచెను వేసి ప్రభు నడిపించి దినమంతా మీరే ముందుండి లీడ్ చేయమని ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a nice day everyone.